భూమి దత్తత కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయిపోయి ఉంటాయి. గగన్ ఎంత చెప్పినా కూడా భూమి మాత్రం దత్తత పోవాలని ఆశించేసి ఇక శోభచంద్ర ఫోటోని రెడీ చేస్తూ శరత్చంద్ర పక్కన పెట్టడానికి రెడీ చేస్తూ ఉంటుంది. అయ్యా వచ్చి కూర్చోండి అయ్యా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ తల పట్టుకుని ఉంటుంది. ఏంటి అపూర్వ ఏమైంది అని శరత్చంద్ర అడుగుతూ ఉండటంతో, ఉదయం నుంచి ఒకటే తలనొప్పి బావా, కాఫీ తాగుదామంటే ఎవరిని అడగాలో కూడా అర్థం కావట్లేదు, ఎవరు ఒక కాఫీ కూడా ఇచ్చేవాళ్ళు లేరు అని అపూర్వ అంటుంది. అపూర్వ, మన భూమి ఉంది కదా, మన భూమి నీకు కాఫీ ఇస్తుందిలే, అమ్మ భూమి మీ పిన్నికి కాస్త కాఫీ తెచ్చివ్వమ్మ అని చెప్పడంతో అలాగే నాన్న అంటూ భూమి కాఫీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే నక్షత్ర గోరింటాకు ఇద్దరు సైగ చేసుకుంటారు. వెళ్ళు వెళ్ళు అని నక్షత్ర గోరింటాకి సైగ చేయడంతో భూమి చక్కెర డబ్బా కోసం వేరొక వైపుకు తిరిగి ఉంటే వెంటనే గోరింటాకు కిచెన్లోకి వెళ్ళి ఆ పాలల్లో ఏదో విషయం కలిపేస్తుంది. వెంటనే భూమి చూడకుండా అక్కడి నుంచి వచ్చేస్తుంది. తర్వాత భూమి కాఫీ ఇవ్వటంతో అపూర్వ కాఫీ తాగేస్తుంది. తర్వాత భూమిని దత్తత తీసుకోవటానికి మళ్ళీ శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో పక్కన కూర్చుని పూజలు జరిపిస్తూ ఉంటే అప్పుడే అపూర్వ గొంతు పట్టుకుని నురగలు కక్కుతూ కింద కుప్పకూలిపోతుంది. వెంటనే శరత్చంద్ర అపూర్వ అపూర్వ అంటూ అందరూ పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వస్తారు. భూమికి ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అపూర్వ ఏమైంది, అపూర్వ ఏంటి అపూర్వ నోట్లోంచి ఇలా నురగలు అని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమి మా అమ్మకి ఈ దత్తత కార్యక్రమం ఇష్టం లేదని, ఎక్కడ ఈ దత్తత కార్యక్రమం ఆగిపోతుందోనని నువ్వే మా మమ్మీ ప్రాణాలు తీయటానికి కాఫీలో ఇలా విషం కలిపి ఇచ్చావు కదా అని నక్షత్ర భూమిపై నింద వేసేస్తుంది. దాంతో శరత్చంద్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటే భూమి ఏమీ అర్థం కాక షాకింగ్గా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.